దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట 124వ కీర్తన మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసియుందురు. భూమి ఆకాశములను సృజించినటువంటి యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. ఎంత అద్భుతమైనటువంటి మాట భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. మనకు సహాయము కలుగుతుందంట. ఎలా కలుగుతుంది? భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుతుంది. కాబట్టి భక్తుడు అంటున్నాడు అక్కడ, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు. నీ మీద శత్రువు అతిశయింపడానికి వీలు లేదు. నీ మీద శత్రువు అధికారము చూపడానికి వీలు లేదు. ఎందుకంటే యెహోవా నామము వలననే మీకు సహాయము కలుగుచూ ఉన్నది దేవుని బిడ్డలారా. అందుకనే భక్తుడు ఒక మాట అంటున్నాడు మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనములో, నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా నుండును. ఎంత చక్కని మాట భక్తుడు అంటున్నాడు. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. యెహోవా నాకు వెలుగుగా నుండును అంటే యెహోవా ఆ భక్తుడికి సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, క్రీస్తు అనే వెలుగును ఆ భక్తుడికి కనపరిచినాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వెలుగు వచ్చి ఉన్నది. చీకట్లో ఉన్నటువంటి వారికి వెలుగునివ్వడానికి, అంధకారములో ఉన్న వాళ్ళకి వెలుగునివ్వడానికి వెలుగు వచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, వెలుగు వచ్చి ఉన్నది కాబట్టి నీ శత్రువు నీ పైన అతిశయింపాల్సిన అవసరం లేదు, వాడు ఓడిపోయినట్టే. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ, నా మీదికి లేచు వారిని నీవు అణిచివేయుదువు. ఎంత చక్కని మాట. క్రీస్తు అనే వెలుగు ఈ భూమి మీదకి వచ్చి ఉంది. నీవు అంధకారంలో ఉన్నప్పటికీ నీ పైకి ఆ వెలుగును ఆయన చూపిస్తున్నాడు. ఆ వెలుగులో నీకు దేవుడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి నీ మీదికి లేచు వారిని ఆ వెలుగు, ఆ వాక్యము అణచివేయబడుతుంది. దేవుని బిడ్డలారా, శత్రువుని అణిచివేస్తుంది ఆ వాక్యము.
నీ పైన ఎవరైతే అధికారముగా ఉన్నారో, నిన్ను అణగదొక్కాలని, నిన్ను కృంగదీయాలని, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నాశనము చేయాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో ఆ శత్రువుని దేవుని వాక్యము వెలుగు అణిచివేస్తుంది, ఆ చీకటిని అణిచివేస్తుంది దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తోంది సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 49వ వచనములో, నా శత్రువులను వెనుకకు మల్లజేయుదువు. వెలుగు వచ్చింది, వెలుగు వచ్చింది కాబట్టి వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు, చీకటి వెనుకకు మల్లుతుంది దేవుని బిడ్డలారా. వెలుగు ఎప్పుడైతే ప్రకాశిస్తుందో చీకటి అనేది వెనుకకు పోవడం జరుగుతూ ఉంది. ఆ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట అదే. నీ జీవితంలో యెహోవా సహాయం చేస్తున్నాడు, వెలుగును పంపించినాడు. నీ పైన ఏ శత్రువు కూడా అధికారం చేయడానికి వీలు లేదు దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తుంది యెషయా గ్రంథం 60వ అధ్యాయము 1వ వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. భక్తులు ఏ రీతిగానైతే వెలుగు వచ్చినప్పుడు వారి మీద ఉన్నటువంటి సాతాను యొక్క అధికారము అణిచివేయబడిందో, వారిపైన ఉన్నటువంటి అంధకారము ఏ రీతిగానైతే అది మళ్ళీ మళ్ళీ వెనుకకు తిరిగి వెళ్ళిందో, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఎలాంటి బాధాకరమైన స్థితిలో నీవు ఉన్నావో, ఎలాంటి దుఃఖమైన పరిస్థితుల్లో నీవు ఉన్నావో, ఎలాంటి యొక్క సాతాను శక్తుల చేత నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ అధికారం కింద నువ్వు నలిగిపోతూ ఉన్నావో, ఏది నీ మీద అతిశయపడుతూ ఉందో, దేవుడి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, నువ్వు తేజరిల్లుము. నువ్వు అంధకారంలో ఉండడానికి వీలు లేదు, నువ్వు కష్టంలో ఉండడానికి వీలు లేదు, నువ్వు దుఃఖంలో ఉండడానికి వీలు లేదు. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఏ మాత్రము కూడా అంధకారమందు నువ్వు కూర్చోవడానికి వీలు లేదు దేవుని బిడ్డలారా. నువ్వు క్రింద పడినను తిరిగి లేచేటటువంటి స్థితిని దేవుడు నీకు అనుగ్రహింపజేసి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవరైతే వెలుగులో నడుస్తారో, ఎవరైతే వెలిగించబడతారో, ఎవరి పైననైతే వెలుగు ఉదయిస్తూ ఉందో వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి సంఘములో అద్భుత కార్యము దేవుడు చేయబోతూ ఉన్నాడు. జనులు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కాబట్టి అంధకారమందు నువ్వు కూర్చొండి ఉన్నావా? నువ్వు బాధతో ఉన్నావా? వేదనతో ఉన్నావా? ఏంటి నా పరిస్థితి, నా సేవ జీవితం ఏంటి అని, లేదా నా కుటుంబ పరిస్థితులు ఏంటిదని మీరు అంధకారములో ఉండి వేదనతో, దుఃఖంతో, బాధతో మీరున్నారా? దేవుడు మాట్లాడుతున్నాడు, వెలుగు మీ పైన ఉదయింపబడుతూ ఉంది దేవుని బిడ్డలారా. వెలుగు పైన మీరు వెలుగులో మీరున్నారు. ఇప్పుడు వెలుగులో మీరు నడుస్తూ ఉన్నారు. వెలుగు మీకు వచ్చింది. వెలుగు అనే సహాయం మీకు దేవుడు అందింపజేసి ఉన్నాడు. కాబట్టి జనులు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, నువ్వు భయపడకు. నీ మీద ఏది కూడా అతిశయించడానికి వీలు లేదు. నీ తండ్రిని బట్టి, నీ దేవుణ్ణి బట్టి, నీ దేవుని యొక్క సహాయమును బట్టి నీవే గొప్పవాడిగా ఉండాలని నీ కొరకు ఆయన వెలుగును ఉదయింపజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడుము, నువ్వు లేచి నడుము, నువ్వు లేచి పైకి చూడుము, లేచి నువ్వు ఇటు అటు చూడుము. నీ జీవితంలో గొప్ప వెలుగు వచ్చింది. నువ్వు అంధకారమందు కూర్చున్నను యెహోవా నీకు వెలుగుగా ఉంటాడు. నీ యెహోవా నీకు వెలుగును ఉదయింపజేసినాడు. కాబట్టి కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకి వస్తూ ఉన్నారు. నీ పైన యెహోవా వెలుగు ఉంచి ఉన్నాడు. వెలుగు దగ్గరికి జనాలందరూ వస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నువ్వు భయపడాల్సిన అవసరము లేదు, నువ్వు కృంగాల్సిన అవసరం లేదు. సంతోషించి దేవుణ్ణి మహిమపరచు, సంతోషించి దేవుణ్ణి ఘనపరచు, సంతోషించి దేవుణ్ణి నువ్వు స్తోత్రాలు చెల్లించు. వెలుగును ఆయన నీ కొరకు పంపించినాడు. నిన్ను లేవనెత్తడానికి, నీకు సహాయము చేయడానికి వెలుగును ఆయన నీ పైన ఉదయింపజేసి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం దేవుడు నీతో మాట్లాడేటటువంటి మాట, దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 5వ వచనము, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సేవని ఆశీర్వదించునుగాక. ఆమేన్.